నిన్న కొన్ని ఎలక్ట్రానిక్ మీడియాల్లో, ఈరోజు కొన్ని పాత్రికేయ మాధ్యమాలలో ఒక విషయాన్ని చూశాను. కమ్మవారంతా కూడా జూబ్లీ హిల్స్ వరకు ఒక నిర్ణయానికి వచ్చారట, అంతా కాంగ్రెస్కి పనిచేయాలని చెప్పి. నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. ముఖ్యంగా వారు ఎన్నుకున్న మార్గం ఒకటి, ఎన్టీఆర్ గారికి మైత్రివనంలో ఒక విగ్రహాన్ని పెట్టాలని. అది చాలా మంచి సమంజసమైన కోరిక. ఆ కోరికను ఎవరు కాదనలేం. ముఖ్యంగా నాలాంటి వాళ్ళు గర్విస్తాం. మొట్టమొదటిసారిగా అమీర్పేటలో మైత్రివనం మా సనత్నగర్ నియోజకవర్గం కిందకు వస్తుంది. మొట్టమొదటిసారిగా ఒక కమ్మ స్త్రీని 83వ సంవత్సరంలోనే ఒక ఎమ్మెల్యేగా హైదరాబాద్ నగరంలో చేసిన ఘనత మా తెలుగుదేశానికి, ఎన్టీఆర్ గారికి దక్కుతుంది. నేను పూజించే దైవం, నేను అభిమానించే రాజకీయ ఆరాధ్యం అయిన ఎన్టీఆర్ గారికి నా పాత నియోజకవర్గంలో విగ్రహాన్ని రావాలని కోరుకోవటం, అది రావటం చాలా ఆనంద విషయం. కానీ అంతటితో అడిగి ఊరుకుంటే బాగుండేది. మాకు పదవులు ఇవ్వండి అని అడిగారు. Yes, you can demand it. ఎలా అంటే, మనం కేవలం ప్రాతినిధ్యం వరకే పరిమితంగా లేము. మనం ఈ రోజున తెలంగాణలో చరిత్రని తిరగ రాసినప్పుడు, చరిత్రని చూసినప్పుడు, ఒక రోజున కాకతీయ వైభవం తారాస్థాయికి వెళ్ళినప్పుడు కాకతీయ వంశస్థులు అని చెప్పుకుంటున్నాం మనం. ఆ తర్వాత మన ఎప్పుడైతే కాకతీయుల ప్రభావం పోయిన తర్వాత కూడా మన వాళ్ళు రేకపల్లిని రాజధానిగా చేసుకుని ఆ తర్వాత వరంగల్కి వచ్చి ఆ రోజు సుల్తాన్పురిగా మార్చబడ్డటువంటి వరంగల్ని మళ్ళా వరంగల్గా ఏకశిలా నగరంగా మార్చిన ఘనత మన కమ్మవారిది. 150 సంవత్సరాలు అజేయంగా తెలంగాణని ఢిల్లీ వరకు పరిపాలించిన ఘనత మనది. మనకి ఉప ముఖ్యమంత్రి పదవి కూడా రావాల్సింది మనం చేసిన సేవలకి నిదర్శనంగా. సరే, అది కూడా వదిలేద్దాం, అది తర్వాత రాజకీయ సమీకరణలో చూసుకుందాం. ఇప్పుడు నాకు ఆశ్చర్యం కలిగించే విషయం, మేమంతా రేవంత్ రెడ్డి గారిని సపోర్ట్ చేద్దాం, కాంగ్రెస్ కోటేద్దాం అన్నారే, అక్కడ ఆక్షేపణీయం. ఎందువల్లంటే ఏ కుల పెద్దలు కానీ, ఏ కుల సంఘ నాయకులు కానీ, ఏ కులంలో ఉన్నటువంటి ఎక్కడైనా సరే, అది కమ్మ కావచ్చు, రెడ్డి కావచ్చు, కాపు కావచ్చు, ఏదైనా కావచ్చు, మీకు కులాన్నంతా శాసించే అధికారం లేదు. ఒక కమ్మ స్త్రీగా, కమ్మలో ఒక రాజకీయ నాయకురాలుగా ఎదిగిన వ్యక్తిగా ప్రజాస్వామ్యం అతి ఔన్నత్యమైనది, మహా గొప్పది. భారతదేశంలో ఉన్న ప్రజాస్వామ్యం ప్రపంచానికే తలమానికమైనది. మనం ఇష్టం వచ్చిన వారికి ఓటు వేసుకుంటాం, మనకి ఇష్టం వచ్చిన ప్రభుత్వాన్ని మనం తెచ్చుకుంటాం. మతం ఒకటి, రాజకీయం ఒకటి, ఒకటి చెబితే మారేవి కాదు.
ఎవరి అభిప్రాయాలు వారికి, ఎవరి రాజకీయ సిద్ధాంతాలు వారికి. కమ్యూనిస్టు పార్టీని స్థాపించిన వాళ్ళు మనవాళ్ళు కాదా? ఒకప్పుడు కాంగ్రెస్ని రైతు బాంధవుడిగా పేరు తెచ్చుకున్న మా ఎన్జీ రంగా లాంటి వాళ్ళు కాంగ్రెస్లోనూ ఉన్నారు. తర్వాత తెలుగుదేశాన్ని స్థాపించింది ఎవరు? ఎన్టీఆర్ గారు. అన్ని పార్టీల్లో మనం ఉన్నాం. కమ్యూనిస్టు పార్టీలో ఉన్నాం, భారతీయ జనతా పార్టీలో వెంకయ్యనాయుడు గారు త్రూ మనం ఉన్నాం. ఆ తర్వాత ఆ తెలుగుదేశంలో మనం ఉన్నాం, బీఆర్ఎస్లో మనం ఉన్నాం, అన్నీ ఉన్నాం. నిన్నటి వరకు బీఆర్ఎస్లో ప్రాతినిధ్యం వహించే నాయకులు ఈరోజు కుల పెద్దలమంటూ చెప్పుకుంటూ వచ్చి మరలా కాంగ్రెస్లోకి వచ్చాం కనుక మేము అందరి చేత ఓటేయించడంతో నాకు చాలా హాస్యాస్పదంగా కనిపించింది. ఎవరి అభిప్రాయాలు వారికి, ఎవరి వ్యక్తిగత సిద్ధాంతాలు వారికి, ఎవరి రాజకీయ సిద్ధాంతాలు వారికి ఉంటాయి. శాసించే హక్కు నీకు ఎవరిచ్చారు? నేను కూడా ఈరోజు అనగలుగుతా, అంతా కమ్మవారంతా తెలుగుదేశానికి ఓటు వేయబోతున్నారు, భారతీయ జనతా పార్టీ ఓటు వేయబోతున్నారు, మోడీ గారి నాయకత్వాన్ని మెచ్చుకుంటున్నారంట. ఎంతవరకు సమంజసం? సమంజసం కాదు. నేనన్నా వాళ్ళన్నా ఎవరి సిద్ధాంతాలు వారికి. మనం ప్రభావితం చేసుకోవాలి, ఓట్లను తెచ్చుకునే విధానం ఆలోచించాలి. కానీ గంప గుత్తగా మేము కమ్మ సంఘ నాయకులం, మేమంతా కూడా కార్తీక వనభోజనం పెడతాం, మేమంతా ఆలోచించాం, ఓటు కాంగ్రెస్కి వేస్తామని చెప్పడం మీలాంటి పెద్దలకు తగదని హితవు చెప్తున్నాను.